ప్రపంచ దేశాల్లో ఎన్నో చోట్ల పెద్ద పెద్ద భూకంపాలు, పెద్ద పెద్ద తుఫాన్లు, పెద్ద పెద్ద సునామీలు వచ్చినా ఈ దేశంలో ప్రకృతి వైపరీత్యాలు అంత స్థాయిలో రాకుండా అలా నిలబడింది. ఒకప్పుడు ఈ దేశానికి తాళం కప్ప అంటే ఏమిటో తెలియదు అంటే కారణం వేదాన్ని నమ్మడం, ఋషిప్రోక్తమైనటువంటి మంత్రములను నమ్మడం, ధర్మాన్ని నమ్మడం కారణం. లేకపోతే తాళం కప్ప లేని దేశంగా ఎలా మిగిలిపోయింది ఈ దేశం? అందుకే నేను మీతో ఇవాళ ఉదాహరణకి శర్వాణి అన్నాను. భూమి రూపంలో ఉంటుందావిడ, భూమి అందలి శక్తి రూపంలో ఉంటుంది. పోని భూమి అంటే మాంసనేత్రానికి కనపడుతుంది శివస్వరూపం. భూమిలోని శక్తి, ఈ మైక్ ఉంది, మైక్ కనపడుతుంది. నేను మాట్లాడిన మాటల్ని గట్టిగా శబ్దం పెంచి, స్థాయి పెంచి, చివర నిలబడిన వాళ్ళకి కూడా వినపడేటట్టుగా నా మాటని మార్చినటువంటి శక్తి ఇందులో ఉన్నది మీకు కనపడుతుందా? కనపడదు. అలా భూమి లోపల ఆ శక్తి ఏది అన్నది ఋషి కనిపెట్టి చెప్పాడు. ఎక్కడది ఋషికి? ఊహ కాదు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఋషిది ఊహ కాదు, ఋషిది సమాధి యందు భగవద్వాక్యం ఆయనకి వినపడింది. అందుకే వేదమంత్రములు అంత పరమసత్యములయ్యాయి. వేదంలో ఏం చెప్పబడిందో విజ్ఞాన శాస్త్రవేత్తలందరూ ఒక స్థాయి దాటిన తర్వాత దాన్ని అంగీకరించారు. ఎందుకని అంటే భారతదేశం ఏ శక్తిని అంగీకరించి నమస్కరిస్తోందో అది ఉంది ఎక్కడో, అది మాకు కనపట్టలేదు, కానీ దాని అనుగ్రహమే ఇదంతా అంటున్నారు. ఋషి అన్నాడు, భూమి వంక చూసి అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా అన్నాడు. వసుంధరా అని పిలిచాడు భూమిని. భూమికి ఎన్నో పేర్లున్నాయి. అసలు మొట్టమొదటి పేరే భూమి. భూమి అన్న పేరు దీనికి ఎందుకు వచ్చింది అంటే ఇది నీటిలోంచి పైకి తేలింది. ఆదివరాహమూర్తి తన దంష్ట్ర చేత పైకెత్తాడు అని కదు చెప్తాం. సృష్టి ప్రారంభంలో ఆకాశాద్వాయు వాయోరగ్ని, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి ఆ మనకి నీరు, నీటి నుండి పృథివీ ఏర్పడ్డాయని. ఈ నీటిని కూడా ఒకప్పుడు పక్కకి తోసి ఈ భూమిని పైకెత్తి నిలబెట్టారు అని పరమేశ్వరుడు. అందుకే శంకర భగవత్పాదులు ఆ పైకెత్తినటువంటి శక్తి స్వరూపం కాబట్టి విష్ణు స్వరూపంతో పోల్చి మాట్లాడారు. అవిద్యానామంతస్తిమిరమిహిరో ద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అన్నారు. ఇప్పుడు ఆ భూమి గురించి మాట్లాడుతూ ఋషి అంటాడు వేదంలో, అశ్వక్రాంతే రథక్రాంతే, విష్ణుక్రాంతే వసుంధరా. వసుంధరా భూమికి ఒక నామం, భూమి మొదటి నామం. ఎందుకని అంటే ఇది నీటి నుండి పుట్టింది కాబట్టి భూమి. ఇది వసుంధర ఎందుకైంది? దీనికి ఆ పేరు ఎందుకు రావాలి వసుంధర అని? అంటే భూమికి వసుమతి అని ఒక పేరు, వసుంధర అని ఒక పేరు. వసుమతి అన్న మాటకి ఏమిటంటే అర్థం, అసలు ప్రపంచంలో ఐశ్వర్యము అని నువ్వు ఏది పిలుస్తున్నావో అది ఎక్కడ నుండి రావాలి? దీని నుండే రావాలి. ఇది దీని నుండి కాకుండా వేరొక భూతము నుండి రాదు. ఐశ్వర్యము అంటే నీకు భోగం అనుభవించడానికి, సుఖం అనుభవించడానికి కారణములు ఏ ఉన్నాయో అది ఉన్న కారణం చేత నేను సంతోషంగా ఉన్నానండి, సుఖపడుతున్నానండి అని ఏవంటావో అవి ఏవైనా దీంట్లోంచే రావాలి. ఇది కాకుండా ఇంకొకటి లేదు అలా రావడానికి. ఉన్నవే పంచభూతాలు, పృథివాపస్తేజో వాయురాకాశాలు. ఈ ఐదిటిలో నీకు సుఖకారకములైనవన్నీ ఇందులోంచే వస్తాయి. అసలు సుఖకారకమ అవడానికి ముందే ఉండాలి, ఇది ఒకటి ఉండాలా ఈ శరీరం? ఆ అమ్మయ్య చాలా హాయిగా ఉందండి, అదిగో నాకు ఆ పంఖా గాలి తగులుతోంది అనాలంటే ఇది ఒకటి ఉండాలా? ఇది ఉండాలంటే అన్నం కావాలా? అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలోంచి రావాలి. భూమి ఒకసారి పండి నా దగ్గర పండించే శక్తి అయిపోతుంది అనొచ్చా? అనకూడదు. అంటే భూమి యందు ఓషధీతత్వం ఉంటుంది. ఈ ఓషధీతత్వం ఉండి భూమిలో ఎప్పుడు ఎన్ని మార్లు వేసినా పంట పండుతూనే ఉండాలి. అలా ఉంటుంది కాబట్టి వసుమతి అసలు ఈ శరీరం ఉండడానికి కారణమైంది మొదటి ఐశ్వర్యం. ఇప్పుడు బాగుంది, నాకో ఇల్లు కావాలి. నాకో ఇల్లు కావాలంటే కలప ఎక్కడి నుంచి వస్తుంది? నాలుగు ఇటకలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? సున్నం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? అన్నీ భూమిలోంచే రావాలి. నాకు కారు కావాలి, ఇనుము ఎక్కడి నుంచి వస్తుంది? నాకు పెట్రోల్ కావాలి, ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలోంచే కావాలి. ఇవన్నీ ఒకెత్తు. ఈ భూమి అచల, ఇది కదిలిందనుకోండి ఐశ్వర్యాలన్నీ పోతాయి. అది ఇంకోటి ఏమీ చేయక్కర్లేదు. ఆవిడ కదిలిందనుకోండి అయిపోయిందంతే. కోట్ల మంది దీపపు పురుగులు పడిపోయినట్టు పడిపోతారు. అందుకని విష్ణు శక్తితో ఆమె స్థితికా శక్తిగా కదలకుండా ఉంటుంది. కదలడం ఎంత గొప్పదో కదలకుండా ఉండడం కూడా అనుగ్రహంలో అంతే గొప్పది. ఆవిడ కదిలితే కదిలి వాయువు అనుగ్రహిస్తుంది. వాయువు కదలకుండా ఎక్కడో ఉంటానందనుకోండి, నేను రాజమండ్రి గోదావరి రోడ్డునే ఉంటాను, మీ మీ దగ్గర నేను రానందనుకోండి, మనందరం ఎక్కడ ఉండాలి? రాజమండ్రి గోదావరి రోడ్డుకి వెళ్ళాలి. ఎంతమంది గోదావరి రోడ్డు నుంచి ఉంటాం? ఎంతమంది పడిపోతాం అప్పుడు? కాబట్టి వాయువు కదిలేట్టు చేసి బతికించింది, భూమి కదలకుండా చేసేట్టు చేసి బతికించింది. ఇది నీకు కనపడుతుందా? ఋషి దైవవాక్కుగా విన్నాడు. అది భారతీయ తత్వం, అది అమ్మవారంటే.